ఓం నమో వెంకటేశాయ నమః. అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వీడియోలో కొబ్బరి క్యాబేజీ పచ్చడి అన్నమాట. దానికి కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ పావు కేజీ అనమాట, కోరేసి అట్టు పెట్టుకున్నాను. కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కరివేపాకు, జీలకర్ర, నువ్వుపప్పు, ఈ మాత్రం నువ్వుపప్పు, చింతపండు. వేపుకున్నప్పుడు చూపిస్తాను అనమాట. స్టవ్ అంటించి కళాయి పెట్టాను అనమాట అండి. తగినంత నూనె వేసుకోవచ్చు. నేను నువ్వుపప్పు వేపేసి అట్టు పెట్టుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే రుచి సరిపడగా ఎవరికి కారం ఎక్కువ. కరివేపాకు, చిటికెడు జీలకర్ర, పచ్చిమిరపకాయలు తీసాను, అయిపోయి క్యాబేజ్ వేస్తాను. కొబ్బరి కూడా వేసేయచ్చు.
టమాటా, రుచి సరిపడగా సాల్ట్ అన్నమాట. ఉప్పు వేస్తున్నాను అన్నమాట, కళ్ళు ఉప్పు, చింతపండు గుజ్జు ముందుగా తీసుకుని అట్టు పెట్టుకున్నాను. చింతపండు గుజ్జు ఇందులోనే వేసేసుకుంటే మగ్గుతుంది అన్నమాట. మీకు ఫ్రిడ్జ్లో ఉండి బేగా ఇది అవ్వకపోతే మగ్గకపోతే వాటర్ తోటి ప్లేటు మూత పెట్టుకోండి, బాగుంటుంది. తొందరగా ఇది అవుతుంది. ఇలా మూత పెట్టుకొని వాటర్ వేసి ఇలా పెట్టుకోండి. సిమ్లో పెడితే మగ్గుతుంది. అయిపోయిందండి. వేడి తగ్గడానికి పక్కన పెట్టాను అన్నమాట. వేగిపోయింది ఇప్పుడే క్యాబేజీని. ఇప్పుడు పోపు పిండిలో నువ్వుపప్పు వేసుకొని వేపుకొని పక్కన పెట్టుకున్నాను కదా, పచ్చిమిరపకాయలు వేపిస్తాను. మిరపకాయలు, కరివేపాకు వేపేసి వాటర్ వేయకుండా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలే కాదు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు క్యాబేజీ కొబ్బరి వేసేస్తున్నాను. కొబ్బరి కొబ్బరి వేసుకుంటే కొబ్బరి వేసుకున్నాను నేను, కొబ్బరి వేసాను అనమాట. మీరు కొబ్బరి వేయకోకుండా చేసుకున్నారనుకోండి, ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. అయిపోయింది. సరే, కొబ్బరి కొబ్బరి పచ్చడి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ పోపు వేపాను అనమాట. కరివే కరివేపాకు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఇందులోనే కొద్దిగా నువ్వుపప్పు కూడా వేసి వేపాను. ఇలాగే కూడా మీరు కూడా ట్రై చేయండి కొబ్బరి అదిని. మీరు కొబ్బరి లేకుండా చేసి ఉండొచ్చు ఇది, కానీ మీరు కూడా ట్రై చేసి నచ్చిందే లేదన్నా నా కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మర్చిపోకండి, నన్ను సపోర్ట్ చేయండి. చూడండి చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చడి లాగా ఉంటుంది. మనం క్యాబేజీ వేసినట్టు అయితే ఉండదు.
రెడీ అయిపోయింది.